పెట్టండి. ఒకరు వరుసగా లైన్లో రా వచ్చేసేయండి. స్వీటీ
నేను పెట్టిరా చెప్తాను, నువ్వు వెనక్కి రా. నువ్వు రమేష్ పక్కన ప్రసాదం కనపడదు. అలా ఇవన్నీ ఫస్ట్ పెట్టేసి రైస్ ఇవన్నీ కనపడతాయి కదా.
పెట్టి. సాయి జయ జయ సాయి పలకండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి స్టార్ట్ చేయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంతే, అట్లా లైన్ కదా.
ఇంకా రండి
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
బాబు, ఇప్పుడు రండి. రమేష్ ఇట్రా. రమేష్ రమేష్ ఏదో ఒకటి తీసుకున్నా.
తీసుకో సాంబార్ బిల్ల, సాంబారో ఏదోటి, పెరుగో సాంబారు, చట్నీ, తాలింపు అన్నీ.
బాబు తీసాను.
రైట్, లైన్కి వచ్చేస్తుండండి.
అందరూ రమేష్ కూడా రైట్. ఈరోజు మా అన్నయ్య, మా దైవం మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా కనిగిరిలో వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ఈ ఏటే కాకుండా ప్రతి ఏటా మా అన్నయ్య మెగాస్టార్ పుట్టినరోజు అంటే మా అందరికీ పండుగ లాంటి దినము.
ఒక తెలుగు రెండు రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఒక సినిమా నటుడికి పుట్టినరోజు వేడుకలు ఘనంగా చేయడం అన్నది అది మా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారికి దక్కింది. ఈరోజు ఈ పుట్టినరోజు సందర్భంగా అనేక చోట్ల కొన్ని లక్షల మంది రక్తదానం కూడా చేస్తున్నారు. ఇదే విధంగా మేము అన్నయ్య అడుగుజాడలు నడుస్తూ మాకు అన్నయ్య చూపించిన మార్గం సేవా మార్గం ఒక్కటే చూపించారు. ఆ సేవా కార్యక్రమం చేసుకుంటా అందరితో మంచిగా ఉంటా మా అన్నయ్య ఏం చెప్తే అదే శాసనంగా మేము అందరం తీసుకొని ముందుకు పోతామని తెలియపరుచుకుంటున్నాం. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ.
హ్యాపీ బర్త్డే అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు.
Happy birthday.
Happy birthday sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు మా దైవం, మా అన్నయ్య కొణిదెల కొదమ సింహం పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి జన్మదిన వేడుకల సందర్భంగా కనిగిరి యువత అధ్యక్షులు భాషాగణ ఆధ్వర్యంలో వృద్ధులాశ్రమం నందు అన్నదానం చేయటం చాలా సంతోషకరంగా ఉంది. ఈ ఏడాది కాకుండా ప్రతి ఏడాది కూడా ఇలాగే చేస్తూ భాష అన్నగారి ఆధ్వర్యంలో చేస్తున్నాము. కనుక అన్నయ్య గారికి మరొకసారి హ్యాపీ బర్త్డే తెలుపుకుంటూ ఇలాంటి పుట్టినరోజుల వేడుకలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను. జై చిరంజీవ, జై చిరంజీవ, జై హింద్.
జై చిరంజీవి, జై చిరంజీవి.